చాలా మంది అడుగుతున్నారు కదా మా మానుషి బ్యూటీ సీక్రెట్ ఏంటి అని చెప్పేసి. మా మానుషియే కాదు, మేము ఇంట్లో కూడా ఓన్లీ ఆర్గానిక్ సోప్స్ యూస్ చేస్తాం. బయట నుంచి తెచ్చే ఆ కెమికల్ ఉన్న సోప్ అయితే యూస్ చేయము. మేమైతే ప్రజెంట్ వారాహి ఆర్గానిక్స్ నుంచి సోప్స్ యూస్ చేస్తున్నాం అనమాట. మాకు చాలా బాగా నచ్చినాయి. Sandalwood soap, saffron and goat milk and red wine soap. ఇదే కాదు, వాళ్ళ దగ్గర red tinted shea butter and vitamin ఈతో చేసిన లిప్ బామ్ కూడా చాలా బాగుంది, స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
స్ట్రాబెర్రీ ఫ్లేవర్.
వీళ్ళ దగ్గర సున్నిపిండి అయితే ట్వంటీ వన్ హర్బ్స్తో చేశారు. ఇది మనమే కాదు, చిన్న న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి యూస్ చేయొచ్చు. వీళ్ళ హెయిర్ ఆయిల్ కూడా చాలా బాగుంది. దీంట్లో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, వట్టివేర్, మెంతులు, కరివేపాకు, నీమ్, అన్ని ఇక్కడ పక్కన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ యూస్ చేసి చేస్తారు. అండ్ మెయిన్గా కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్. వీళ్ళ దగ్గర పసుపు కూడా ప్యూర్ ఆర్గానిక్. వీళ్ళు ఇది ట్రైబ్స్ నుంచి కలెక్ట్ చేసి సేల్ చేస్తున్నారు. వీళ్ళ దగ్గర ఓన్లీ బ్యూటీ ప్రోడక్ట్సే కాదు, హోమ్ మేడ్ స్నాక్స్ కూడా ఉన్నాయన్నమాట. మెయిన్గా అది కూడా హెల్దీ వర్షన్, రాగి లడ్డు, flax seeds and dry fruit laddu. Manushik dosa చాలా ఫేవరెట్. సో దాంట్లో కూడా కొంచెం హెల్దీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మల్టీ మిల్లెట్ దోశ మిక్స్ కూడా ఆర్డర్ చేసాం వీళ్ళ దగ్గర. చూడండి, చిన్నప్పుడు మన మమ్మీ వాళ్ళు చేసేవాళ్ళు కదా సన్న కారపూస, టేస్ట్ అయితే చాలా బాగుంది. తెలంగాణ మోస్ట్ ఫేవరెట్ sakinalu.
ఇంట్లో అందరికీ చాలా టేస్టీ అనిపించాయి. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్ వాళ్ళది వారాహి ఆర్గానిక్ సెవెన్ అని ఉంటుంది.